ఫైనల్లో ఏ జట్టు గెలుస్తుంది?
ఫైనల్లో ఇప్పుడైతే I think Punjab గెలుస్తుండొచ్చు I think, ఎందుకంటే ఆర్సీబీ చెప్పలేం, ఎన్నిసార్లు నుంచి ఓడిపోతుంది.
అవును, లాస్ట్ గతంలో 3 టైమ్స్ ఫైనల్కి వచ్చి ఓడిపోయింది.
సో I think mostly ఈసారి కూడా అదే అనిపిస్తుంది. పంజాబ్ జట్టు చూసినట్టయితే మంచి జట్టు. So mostly I think Punjab గెలుస్తుండొచ్చు.
పంజాబ్ first time ఫైనల్కి వచ్చింది.
అవును, so I think it has a good chance, ఎందుకంటే చాలా మంచి ప్లేయర్స్ ఉన్నారు పంజాబ్లో. సో I think పంజాబ్కి ఛాన్స్ ఉందండి.
నిన్న Shreyas Iyer ముంబై ఇండియన్స్ మీద బాగా ఆడాడు.
అవును, చాలా బాగా ఆడాడు. అంటే అతను చేజ్, I think ఈరోజు చదువుతుండే, I was reading an article that I think it's the best chase.
కానీ చాలా మంది ఇండియా జట్టుకు సంబంధించి కూడా Shreyas అయ్యర్కి సంబంధించి కూడా చాలా మంది తక్కువ అంచనా వేస్తున్నారు. కానీ Shreyas Iyer సైలెంట్ ప్లేయర్గా రాణిస్తున్నాడు. ఏమంటారు?
అవును, సడన్గా ఈరోజు లాస్ట్ మ్యాచ్లో ఎంఐ గెలుస్తుంది అనుకున్నారు, కానీ Shreyas Iyer లాస్ట్ చేజ్ 84 ఎంత వరకు కొట్టారు కదా, 87. సో ఆ చేజ్ చాలా పెద్ద చేజ్. అవును.
సో ఫైనల్ మ్యాచ్లో టాస్ గెలిస్తే బ్యాటింగ్ ఇచ్చుకోవడం బెటరా, బౌలింగ్ ఇచ్చుకోవడం బెటరా?
అంటే ఇప్పుడు చూసినట్టయితే I think Punjab గెలిస్తే I think chase బాగా చేసింది కాబట్టి I think better if choose bowling, yeah.
IPL ఫైనల్లో ఏ జట్టు గెలుస్తుంది?
ఆర్సీబీ గెలుస్తుంది అనుకో.
ఎందుకు అట్లా?
అంటే ఇప్పటివరకు ఒక్క కప్పు కూడా గెలవలేదు కదా.
ఓకే, 3 టైమ్స్ ఫైనల్కి వచ్చింది లాస్ట్ హిస్టరీలో.
3 టైమ్ లాస్ట్. అవును, ప్రజెంట్ అయితే ఆర్సీబీ గెలుస్తుందేమో అనుకో.
పంజాబ్ కింగ్స్ కూడా ఫామ్లో ఉంది.
ఫామ్లో ఉంది కానీ అది ఆర్సీబీ మీద కొంచెం నమ్మకం, ఫస్ట్ టైం ఆదాం, అందుకని ఆర్సీబీ గెలుస్తుందేమో అని అనుకుంటున్నాను.
ఫస్ట్ టైం ఫైనల్కి వచ్చింది, ఫస్ట్ టైం. నిన్న ముంబై ఇండియన్స్ పంజాబ్ మ్యాచ్ చూసారా?
చూసాను,
సో Shreyas Iyer ఎలా ఆడారు?
చాలా బాగా ఆడారు.
సో ఫైనల్లో అలా ఆడితే?
ఫైనల్ అలా ఆడితే పంజాబ్దే వస్తుంది. ఇంకా మనం చేసేది ఏముంది.
ఓకే, సో ఇప్పుడు ఫైనల్లో ఏ జట్టు గెలిచినా కూడా హిస్టరీ, ఎవరు కూడా ఇప్పటి వరకు కప్పుకోవట్లేదు.
హిస్టరీ అది. కప్పు కొట్టలేదు. మ్యాక్సిమం రెండు కొట్టొచ్చు ఏదో ఒకటి.
సో ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే ఏ జట్టు బలంగా అనిపిస్తుంది మీకు?
ఆర్సీబీ, ఇది పంజాబే కొంచెం స్ట్రాంగ్గా ఉంది. ఆర్సీబీ గెలుస్తుందేమో అని ఒక ఉంది.
నిరీక్షణ ఉంది ఆర్సీబీ.
ఎస్,
సో ఫైనల్ మ్యాచ్లో టాస్ గెలిస్తే బౌలింగ్ ఎంచుకోవడం బెటరా, బ్యాటింగ్ ఎంచుకోవడం?
టాస్ గెలుస్తానా? బ్యాటింగ్ ఎంచుకోవడం బెటర్ అనుకో.
సో ఎందుకు బ్యాటింగ్ ఎంచుకోవడం? అది బ్యాటింగ్ పిచ్ అంటారా?
ఆర్సీబీకి చేజింగ్ అంటే కష్టం అవుతుంది.
ఓకే,
బ్యాటింగ్ అయితే కొంచెం విన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఆర్సీబీ సార్.
ఎందుకు అనుకుంటున్నావు?
దాంట్లో Virat Kohli సూపర్గా ఆడుకుంటున్నారు.
Okay,
This is my she is my favourite person.
favourite. Okay, పంజాబ్ కింగ్స్ కూడా బాగా ఆడుతుంది కదా.
అది నాకు నచ్చలేదు అది.
నిన్న ముంబై ఇండియన్స్ ఓడగొట్టింది.
ముంబై కూడా అండి, ముంబై ఇండియన్స్ అంటే
సో Shreyas Iyer ఫామ్లో ఉన్నారు. సో ఫైనల్ ఎట్లా ఉండబోతుంది?
RCB final.
ఆర్సీబీ గెలుస్తుంది. ఎందుకు? ఆర్సీబీ ఫ్యానా?
RCB fan.
ఇప్పటి వరకు 3 సార్లు ఫైనల్కి వస్తే 3 సార్లు ఓడిపోయింది ఆర్సీబీ. ఈసారి ఎట్లా గెలుస్తుంది అనుకుంటున్నావు?
గెలుస్తుంది. రెండు సార్లు గెలవలేకపోతే ఈరోజు ఈ ఇయర్, this year winner అయిపోతుంది.
Sure.
Sure, 100%.
Subscribe to One India and never miss an update.